మనం ప్రతి ఉదయము లేవగానే సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు. భూమి మీద ఉన్న చీకటి తొలగిపోతూ ఉంటుంది. అలాగే మన జీవితాలు కూడా చీకటిమయమైపోయిన కష్టాల పాలు, దుఃఖాల పాలు, ఇబ్బందుల పాలైన మనిషి జీవితము ఎప్పుడైతే యేసు ప్రభు ఒక మనిషి జీవితంలో ఉదయిస్తాడో వెంటనే కష్టాలు దూరమవుతాయి, కన్నీళ్ళు దూరమవుతాయి, రోగాలు పోతాయి, ఇబ్బందులు పోతాయి. కారణం ఏంటి? చీకటి దూరంగా పారిపోతుంది. యేసు ప్రభు చెప్పిన మాట, నేను లోకానికి వెలుగై ఉన్నాను. ఎప్పుడైతే వెలుగు సంబంధమైన ఆ పరిశుద్ధమైన దేవుని ఎదుటికి ఒక మనుషుడు వెళ్తాడో ఆయనలో ఉన్న తేజస్సు మనిషి మీద పడినప్పుడు మనిషి వెలుగుతాడు. యేసు ప్రభు చెప్పిన మాట, మీరు వెలుగై ఉన్నారు, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. ఈ రెండు మాటలు చెప్పడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆయన వెలుగై ఉన్నాడు. ఎప్పుడైతే వెలుగు సంబంధమైన ఆ పరిశుద్ధమైన దేవుని ఎదుటికి ఒక మనుషుడు వెళ్తాడో ఆయనలో ఉన్న తేజస్సు మనిషి మీద పడినప్పుడు మనిషి వెలుగుతాడు. తాను వెలిగిన ఆ మనిషి అనేకుల్ని వెలిగించాలనే ఉద్దేశంతో యేసుప్రభు మాట్లాడిన మాట ఏంటంటే, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. ఉప్పు గురించి యేసుప్రభు చెప్పేటప్పుడు ఒక మాట అన్నాడు. అదేంటంటే, ఉప్పు సారవంతంగా ఉన్నప్పుడు దాన్ని అందరూ వాడుకుంటారు. ఒకవేళ ఉప్పులో సారం లేకపోతే, అది నిస్సారమైతే గనక అది ఎందుకు పనికి రాకుండా పోతుంది? త్రోవలో పడేస్తే చాలామంది తొక్కుకుంటూ పోతూ ఉంటారు. అందువల్ల మీలో సారవంతమైన జీవితం ఉండాలని, మీరు వెలుగై ఉన్నారని, ఒక కొండ మీద దీపం పెడితే గనక పట్టణమంతా వెలుగునిస్తుంది. అయితే మీరు వెలిగింపబడి ఉన్న ప్రకారం మీరందరికీ వెలుగునియ్యాలి అని చెప్పి ఏమంటాడంటే, మీ వెలుగు ఎలాంటిదో తెలుసా? సత్క్రియలు కలిగిన వెలుగు. అంటే మనుషుల దగ్గర వెలుగు ఎలా ఉంటుందంటే క్రియల్లో కనబడుతుంది. మనిషి క్రియలు సత్క్రియలైతే కనుక, అంటే మంచి క్రియలు, మంచి ప్రవర్తన, మాట మర్యాద చక్కగా ఉన్నప్పుడు అప్పుడు ఆ మనిషి మంచోడు అన్నట్లుగా ఇతరులు గుర్తిస్తారు.